Sir, cricketer Shoaib Malik పాకిస్తాన్కి చెందిన ఒక యాక్టర్ని వివాహం చేసుకున్నారు సార్. దీంతో మరి సానియా మీర్జా పరిస్థితి ఏంటి? అసలు వీళ్ళు విడిపోయారా? విడాకుల సంగతి ఏంటి? మరి ఏంటి సార్ ఇదంతా కూడా?
యాక్చువల్గా మన ఛానల్లోనే కొంతకాలం క్రితం సేమ్ టాపిక్ చెప్పుకున్నాం. అప్పుడు కూడా పుకార్లు వచ్చాయన్నమాట. అంటే దాదాపు 2 ఏళ్ళ నుంచి వీళ్ళు విడిగా ఉంటున్నారు.
ఓకే.
అయితే ఇప్పుడు ఎలా కన్ఫర్మ్ అయిందంటే, షోయబ్ మాలిక్ ఒక తన భార్య, కొత్త భార్య సనా జావేద్, ఆమె పాకిస్తానీ యాక్టర్, ఆమెతో పెళ్లి ఫోటోల్ని షేర్ చేశాడు. పెళ్లి కొత్త బంధం అన్నట్టుగా పెట్టాడు అనమాట. దానివల్ల ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. యాక్చువల్గా 2 రోజుల ముందే సానియా మీర్జా కూడా ఒక పోస్ట్ పెట్టింది. అందులో ఏంటంటే, విడాకులు కష్టమే, పెళ్ళి కలిసి ఉండడం కష్టమే, మీరు ఏది నిర్ణయించుకుంటారు అన్న పద్ధతిలో ఆమె కొన్ని కొన్ని పెట్టిందనమాట. సో దాన్ని బట్టి కూడా అర్థమైంది, గత కొంతకాలంగా వాళ్ళిద్దరు దూరంగా ఉన్నారు. ఈ ఇయర్ నవంబర్లో ఇక్కడ మన ఎల్బీ స్టేడియంలో రిటైర్మెంట్ మ్యాచ్ ఆమె ఆడినప్పుడు కూడా చాలామంది సెలబ్రిటీలు వచ్చారు. ఇటు బాలీవుడ్, హాలీవుడ్, మన టాలీవుడ్ అందరూ వచ్చారు, కానీ ఇతను రాలేదు. సో అలాగా వాళ్ళిద్దరైతే క్లియర్గా విడిపోయి ఎప్పటి నుంచి ఉన్నారు, కానీ అఫీషియల్గా ఇద్దరు కలిసి అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు అతను ఫోటోలు పెట్టడంతో క్లియర్ అయిపోయింది అనమాట. సో బేసిక్గా వాళ్ళు విడిపోయినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు అఫీషియల్గా, ఎందుకంటే అతను వేరే పెళ్ళి కూడా చేసుకున్నాడు కాబట్టి.
అవును.
ఈ కాంటెక్స్లో ముందుగా జస్ట్ సానియా మీర్జా గురించి కొంత ఇంట్రడక్షన్ ఇచ్చేసి దాని తర్వాత దీన్ని అనలైజ్ చేద్దాం. సానియా మీర్జా 1986 నవంబర్ 15లో బాంబేలో పుట్టింది. వీళ్ళ నాన్న ఇమ్రాన్ మిర్జా ఒక వ్యాపారవేత్త, బిల్డర్ బేసిక్గా. వీళ్ళమ్మ నసీం ప్రింటింగ్ టెక్నాలజీలో పనిచేసేది. సో వీళ్ళకి అనమ్ అని ఇంకొక చెల్లెలు కూడా ఉంది. సో ఈ అమ్మాయికి వీళ్ళ నాన్నకి చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్లో మంచి ఎక్స్పర్టైజ్ ఉండేది. అందువల్ల ఈ అమ్మాయిని కూడా 6 ఏళ్ల వయసులోనే 2 రకాల స్పోర్ట్స్, ఒకటి ఈత, 2 బ్యాడ్మింటన్, ఈ 2 టెన్నిస్, ఈ 2 చేద్దామని అనుకున్నారు. సో అట్లా 6 ఏళ్ల వయసులోనే ఈమె టెన్నిస్ బ్యాట్ పట్టింది. ఇంకా అక్కడి నుంచి ఈమె దాంట్లో ఎక్స్పర్టైజ్ అయింది.
ఓకే.
సో ఫస్ట్లో వీళ్ళ నాన్నే కోచ్గా ఉన్నాడు, తర్వాత ప్రొఫెషనల్ కోచెస్ని పెట్టాడు అనమాట. అలాగే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని తీర్చిదిద్దాడు. సో ఇండియాలోనే టాప్ 27th rank వరల్డ్లో, అది ఇండియాలో ఇప్పటివరకు ఇంకెవరికి రాలేదన్నమాట. సో సింగిల్స్లో అమ్మాయి 27వ ర్యాంక్ వచ్చింది, డబుల్స్లో అయితే ఫస్ట్ ర్యాంక్ కూడా వచ్చింది, అది కూడా మహిళా డబుల్స్. అట్లాగే మిక్స్డ్ డబుల్స్లో కూడా ఆమె చాలా గేమ్స్ ఆడింది. సో ఏదేమైనా దాదాపు $5,000 పైన ప్రైజ్ మనీ కూడా గెలుచుకుంది.
ఓకే.
సో 5,000 కాదు సార్, $5 మిలియన్.
So richest, one of the richest sports women అని చెప్పచ్చు వాళ్ళు. టైమ్స్ పత్రిక కూడా 50 మంది మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ ఏషియన్స్లో ఈ అమ్మాయి పేరు చేర్చారు. ఇంకా ఎకనామిక్ టైమ్స్లో అయితే 33 women who made India pride అని ఒక ఇది పెట్టి దాని కింద ఈ అమ్మాయి, ఆ 33లో ఈ అమ్మాయి కూడా ఉంది. అలాగే ఒక రకంగా మనకి ఇండియాలోని చాలా విమెన్ స్పోర్ట్స్ ఉమెన్లో చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చిన అమ్మాయిగా చెప్పుకోవచ్చు. సో దాని తర్వాత మన ఇక్కడ కేసీఆర్ అధికారంలోకి వచ్చినా కూడా ఈ అమ్మాయిని స్పోర్ట్స్కి తెలంగాణ అంబాసిడర్గా కూడా అపాయింట్ చేశాడు, ₹1 కోటి చెక్ ఇచ్చాడు. ఆ రకంగా ఈ అమ్మాయి చాలా అతి తక్కువ వయసులో, అంటే 2003 నుంచి 2023 వరకు దాదాపు 20 ఏళ్ళ పాటు అమ్మాయి దీంట్లో ఉన్నింది. ఇది ఉన్నంత వరకు కూడా అమ్మాయి అనేక సార్లు ఇటు ముస్లిం కమ్యూనిటీ నుంచి, ఇది హిందూ కమ్యూనిటీ నుంచి కూడా విమర్శలు కూడా ఎదుర్కొంది. అమ్మాయి పొట్టి డ్రెస్సులు వేసుకోవడం వాటి పట్ల, ఎందుకంటే ఒక ముస్లిం ఉమెన్గా ఉండి ఇట్లాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారని వాళ్ళు విమర్శించారు. ఇటు హిందూ సంఘాల నుంచి కూడా ఆమె విమర్శలు వచ్చింది. ముఖ్యంగా షోయబ్ మాలిక్ని ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు విపరీతంగా ట్రోలింగ్స్ వచ్చాయి అమ్మాయి మీద. ఎందుకంటే ఒక ఇండియన్ ఇదిగా ఉండి పాకిస్తానీ అతను, మనకు బద్ధ శత్రువు అయిన పాకిస్తానీ దేశం, ఇండియాలో మగాళ్ళే లేరా నీకు, ఈ రకంగా అమ్మాయిని ట్రోల్ చేశారు. ఏదేమైనా అమ్మాయి అయితే అవేం పట్టించుకోకుండా మ్యారేజ్ చేసుకుంది. యాక్చువల్గా అమ్మాయికి ఫస్ట్ వాళ్ళ బంధువుతోనే నిశ్చితార్థం అయింది యాక్చువల్గా 2009లో. బట్ అది జరిగిన కొన్ని రోజులకే వాళ్ళిద్దరి మధ్య కంపాటిబిలిటీ ఇష్యూస్ వచ్చి, ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు వద్దనుకున్నారు, అది క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత ఈ అమ్మాయి షోయబ్ మాలిక్ని లవ్ చేయడం, దుబాయ్లో తర్వాత చూడడం, దుబాయ్లో కలిసిన తర్వాత లవ్లో పడ్డం, దాని తర్వాత పెళ్ళి కూడా ఇక్కడే మన తాజ్ కృష్ణలో హైదరాబాద్లో ట్రెడిషనల్ ముస్లిం పద్ధతిలో జరిగింది. దాని తర్వాత వలీమా అంటారు, అంటే ముస్లిం ట్రెడిషన్లో ఫస్ట్ నికా అంటారు, రెండో రోజు వలీమా అంటారు నెక్స్ట్ దీన్ని. ఆ వలీమా ఏమో అక్కడ సనల్ కోట్లో జరిగిందనమాట, సియాల్ కోట్ పాకిస్తాన్లో అది జరిగింది వాళ్ళ ఇంట్లో, షోయబ్ మాలిక్ ఇంట్లో. ఏదో వీళ్ళకి ఓ బాబు కూడా. సో ఈ క్రమంలో గత 2 ఏళ్ళ నుంచి వీళ్ళ మధ్య విభేదాలు వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. రకరకాల పోస్టులు అంటే ఇండిపెండెంట్గా పెట్టడం, వాళ్ళ బాబు బర్త్డేలో మాత్రమే ఇద్దరు ఉన్నారు, అది కూడా పెద్దగా కలివిడిగా కనిపించలేదు. ఏదేమైనా వాళ్ళు 2 ఏళ్ళుగా విడిగా ఉంటున్నారు. ఫస్ట్లో దుబాయ్లో కాపురం పెట్టారు, తర్వాత పాకిస్తాన్లో కొంతకాలం ఉన్నింది, తర్వాత ఏమో ఇండియా వచ్చేసింది. సో రకరకాలుగా మనకి న్యూస్ అయితే వస్తూ ఉంది కొంతకాలం నుంచి. ఇప్పుడు ఈరోజు ఇందాక shoaib malik ఫోటోలు పెట్టడం వల్ల మళ్ళీ ఒక్కసారిగా వీళ్ళిద్దరి విడాకులు వైరల్ అయింది. సో ఇది బేసిక్గా. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అడుగుతున్నది, ఎందుకు సెలబ్రిటీ కపుల్స్ ఎక్కువగా విడిపోతుంటారు అని. మనం చాలా మన మధ్య చూస్తున్నాం సెలబ్రిటీ, మనకి ఇక్కడ నాగ చైతన్య, సమంత దగ్గర నుంచి చాలామందిని మనం చూస్తున్నాం. అంటే పెళ్ళి కూడా వాళ్ళు అంతే గ్రాండ్గా చేసుకుంటారు, చాలా రిచ్గా చేసుకుంటారు. మళ్ళీ విడిపోయేటప్పుడు కూడా అంతే వైరల్ అవుతుంది వాళ్ళది. పెళ్ళి కంటే కూడా విడిపోవడం ఎక్కువ న్యూస్ అవుతుంది. సో ఇది ఎందుకు జరుగుతుంది? దీన్ని బేస్ చేసుకుని వేణుస్వామి బతికేస్తున్నాడు. యాక్చువల్గా ఎవరెవరు విడిపోతారు చెప్తూ అతను పెళ్లి చేసుకోగానే అతను చెప్పేస్తున్నాడు. ఈ మధ్య అయితే పెళ్లి చేసుకోకముందు కూడా ఎవరు పెళ్లి చేసుకోబోతున్నారు, వాళ్ళు ఎప్పుడు విడిపోబోతున్నారు కూడా చెప్పేస్తున్నాడు. అంటే నిజానికి సెలబ్రిటీ కపులు విడిపోతారని చెప్పడం కూడా ఈజీ, ఎందుకంటే ఎక్కువ మంది విడిపోతారు కాబట్టి గెస్ట్ చేసి చెప్పేస్తే 10లో కనీసం 4-5 కరెక్ట్ అవుతాయి కాబట్టి మనం చెప్పింది కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. మిగతా రెండో మూడో ఫెయిల్ అయితే అది మర్చిపోతారు జనాలు. సో జనరల్గా ఏంటంటే సైకాలజిస్టులు దీని మీద స్టడీ చేసిన సైకాలజిస్టులు చెప్పేది ఏంటంటే సెలబ్రిటీ కపుల్కి ఒక రకమైన ఇమేజ్ ట్రాప్ ఉంటుంది. అంటే వాళ్ళు ఈగో బూస్ట్ అంటాం కదా, మొత్తంగా వాళ్ళని ఒక దాన్ని ఏమంటారు సూపర్ హ్యూమన్ బీయింగ్గా చూస్తారు వాళ్ళు, ఫ్యాన్స్ కానీ అందరూ సమాజం. దాంతో వాళ్ళు కూడా ఆ బిలీఫ్లోకి వెళ్ళిపోయి ఉంటారు. సో అటువంటి ఒక ఈగో బూస్టప్లో నివసించే వాళ్ళు లవ్లో అది బాగానే ఉంటుంది. లవ్లో ఒకరి ఇమేజ్ బూస్ట్ని ఇంకొకరు పెంచుతూ ఉంటారు. ప్రేమికులుగా ఉన్నప్పుడు నువ్వు చాలా గొప్ప అందంగా ఉన్నావు, ఇంకోటి ఇంకోటి నువ్వు గ్రేట్ అను ఒకరినొకరు చెప్పుకుంటుంటారు. కాబట్టి లవ్ వరకు కూడా వీళ్ళకి పెద్ద ప్రాబ్లమ్స్ రాదు. కానీ కలిసి ఉండడం అనేసరికి ఏమవుతుందంటే ఎక్కడ లేని ప్రాక్టికల్ ఇష్యూస్ అంతా అప్పుడు ఫేస్ చేయాల్సి ఉంటుంది. రియల్ ఇష్యూస్ అప్పుడు రోజు లేచిన దగ్గర నుంచి పడుకునే దగ్గర వరకు అనేక కంపాటబిలిటీ ఇష్యూస్ ఉంటాయి. మన ఇష్టాలు వేరు ఉంటాయి, అవతల వ్యక్తి ఇష్టాలు వేరు ఉంటాయి. ఇది కొంత కాంప్రమైజ్ అవ్వాలి. కొన్ని విషయాల్లో ఇతరుల వాళ్ళని అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. కొన్ని మనకి నచ్చవు, మన బ్రీడింగ్ వేరేగా ఉంటుంది, కల్చర్ వేరేగా ఉంటుంది. ఒక్కసారిగా డిఫరెంట్ కల్చర్స్, డిఫరెంట్ ఇది. రెండోది వీళ్ళ ఇద్దరికి కూడా ఈ విషయంలో అయితే ఇద్దరు కూడా సెలబ్రిటీలే కాబట్టి ఇద్దరికి కూడా ఈగో బూస్ట్ అనేది పెద్ద ఎత్తున ఉంటుంది. అది ఇప్పుడు వాళ్ళ ఈగో బూస్ట్లో ఇంకొక ప్రాబ్లం కూడా ఉంటుంది. సైకాలజిస్టులు చెప్పేది ఏమంటే సెలబ్రిటీలకి ఈ ఇన్సెక్యూరిటీ కూడా ఎక్కువ ఉంటుంది అంటాడు. అంటే ఇప్పుడు హీరోలు తీసుకుంటే ఒక సినిమా ఫ్లాప్ అవగానే వాళ్ళ ఇన్సెక్యూరిటీ విపరీతంగా వచ్చేస్తుంది. మనం ఇక్కడ చూస్తుంటాం మహేష్ బాబు ఫర్ ఎగ్జాంపుల్, నా సినిమా ఫ్లాప్ అయితే నేను 1 month ఎవరికి కనబడను, నా గదిలో ఉంటాను, ఎక్కువ బయటికి రాను, ఎక్కువ మాట్లాడను అని చెప్పాడు.
ప్రభాస్ కూడా అలాగే చాలాసార్లు చెప్పారు. వాళ్ళకి మనకు బయట కనబడే ప్రపంచం వేరు, వాళ్ళ లోపల జరిగే ఇది వేరు. ఆ ఇన్సెక్యూరిటీని డీల్ చేయడం కూడా చాలా పెద్ద డిఫికల్ట్ థింగ్. సో ఇటువంటి సెలబ్రిటీ కపుల్స్కి ఆ ఇష్యూస్ ఉంటాయన్నమాట. ఇక జనాలకి ఎందుకు సెలబ్రిటీస్ మీద ఇంట్రెస్ట్, వాళ్ళ విడాకులు తీసుకుంటే ఏంటి, తీసుకోకపోతే ఏంటి? నిజానికి చాలామంది ఈమె పోస్ట్ పెట్టినప్పుడు ఈమె దాని కింద అదే చెప్తున్నారు, మీరు కలిసి ఉంటే ఏంటి, విడిపోతే ఏంటి, మాకెందుకు ఈ గోల అని చెప్తున్నారు. దీనికి ఒక కారణం ఏంటంటే ఆమె పాకిస్తానీ అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి ఇలాగ అంటున్నారు. అదే సమంత, నాగ చైతన్య వాళ్ళ పోస్టుల మీద ఇట్లాంటి కామెంట్లు మనకు కనబడవు. జనరల్గా ఏంటంటే సెలబ్రిటీస్తో ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. దాని ఏమంటారంటే పారాసోషల్ రిలేషన్షిప్ అంటారు సైకాలజీలో. పారాసోషల్ రిలేషన్షిప్ అంటే వన్ సైడెడ్ అటాచ్మెంట్ ఉంటుంది సెలబ్రిటీలతో. మనకు మామూలు పీపుల్కి వాళ్ళకి మనతో మనం ఎవరో తెలీదు, మనం మాత్రం చాలా వాళ్ళు మనకి చాలా దగ్గరగా అనిపిస్తారు, చాలా క్లోజ్గా ఉంటుంది. అందువల్ల వాళ్ళ బ్రేకప్స్ కానీ వాళ్ళు ఇవి ఇంట్రెస్ట్ కలుగజేస్తుంది. రెండవది, అది ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కామన్ పీపుల్కి. అంటే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకే ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయంటే మనకు వచ్చి రావడంలో గొప్ప విషయం ఉంది అన్న ఒక రకమైన సొలేస్ అంటారు. అటువంటి ఒక మెంటల్ సొలేస్ చాలామందికి దొరుకుతుంది. అంటే ఒక రకమైన తెలియకుండా అన్కాన్షియస్లో ఒక హ్యాపీనెస్ వస్తుంది మనకి సెలబ్రిటీల కష్టాలు ఉన్నాయంటే. సో అందువల్ల సెలబ్రిటీ కష్టాలు, సెలబ్రిటీలకు ఉండే ఇబ్బందులు ఎక్కువ మంది చూస్తారు వీడియోస్ కానీ ఇవన్నీ. జనాలు ఏంటంటే వీళ్ళకి ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట. సో ఆ రకంగా ఇప్పుడు సోనియా మిర్జాది ఇటు పాకిస్తాన్ మీడియా విపరీతం కవర్ చేస్తుంది, ఎందుకంటే అక్కడ తను shoaib malik పాకిస్తాన్ కాబట్టి. ఇటు ఇండియా మీడియా కూడా విపరీతంగా ఈఎంఐ ఇచ్చేస్తుంది. రెండోది ఈఎంఐ వరల్డ్ వైడ్ కూడా పాపులర్, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి అంతా కూడా బాగా తెలుసు స్పోర్ట్స్ ఉమెన్గా, ఎందుకంటే ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్లో అనేక వాటిలో ఈఎంఐ పార్టిసిపేట్ చేసింది.